బాలగణపతికి కదలి ఫలాలు అంటే అరటి పండ్లు, బెల్లం వంటి మిల్కీ నైవేద్యాలు ఇస్తారు. పిల్లవాడిగా పూలతో, నవ్వులతో, రచనలతో బాలగణపతిని అలంకరించాలి. బాలగణపతి పసుపు గణపతి పూజలో శుక్లాంబరధరం గణపతి ధ్యానం, కలశ పూజ, అష్టోపచారాలు చక్కగా చేస్తారు. ప్రత్యేకంగా చిన్నారులు ఆరోగ్యం, విజయం కోసం ఈ బాలగణపతిని ధ్యానించి వారు కనీసం ఒక మంత్రజపం చేయాలి. ఎవరికి తెలియని విషయాలు, బాలగణపతి స్వామిని పూజిస్తే ఇంట్లో చిన్నవారికి చింతలు, భయం, లోపాలు పోతాయి అని సాముద్రిక గ్రంథాల్లో ఉంది. కొందరు తల్లిదండ్రులు బాలగణపతికి పిల్లల పేరును చెప్తారు. నైవేద్యం చేయిస్తే వాళ్ళ చదువులో అభివృద్ధి వస్తుందని విశ్వాసం. కుమారుడు మంత్ర అధ్యయనంలో ముందుకు సాగాలంటే బాలగణపతి ప్రతిమను పుస్తకాల ముందుంచి వెళ్ళిపోవాలని పురాణాలు, నామాలు, పురాణ నామాలు చెప్తున్నాయి. అయితే భక్తులారా, ఈ నవరాత్రి మొదటి రోజున బాలగణపతిని పిల్లలతో కలిసి అమాయకంగా ఆనందంగా పూజించండి. సర్వదా సుఖంగా ముందుకు సాగేటట్లు బాలగణపతి ఆశీర్వదిస్తాడు. మీలో చాలామంది మనకు చిన్నప్పుడు ఎవరైనా పల్లెటూరులో, సిటీలో కానీ ఎవరైనా కూడా ఎవరైనా గణపతి పెట్టిందంటే అక్కడ వెళ్ళి రాసుకోవడం, చదువుకోవడం వంటి ఎన్నో చేస్తాం. సో ఎందుకంటే మనకు అంతా ఇష్టం. దేవుణ్ణి చూసుకుంటూ అక్కడే నిద్రపోవడం, ఉండడం, పాటలు రాయడం, ఏదైనా చదువుకోవడం వంటివి చేస్తాం. అవన్నీ మన చిన్నప్పటి నుండి ఎన్నో మనకు మధురమైన జ్ఞాపకాలు ఉన్నాయి. సో అందుకే ప్రతి ఒక్కరు గుర్తు చేసుకోండి. కామెంట్లో జై బాలగణపతి అని కామెంట్ చేయండి. Thank you, thank you. జై హింద్.